తెలంగాణ గిరిజనుల ఆత్మగౌరవ పోరాట గాథ. భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కానీ ఎక్కడ దేవుడు ఆలయంలో లేని జాతర ఉందో, ఎక్కడ విగ్రహం లేని పూజ జరుగుతుందో, ఎక్కడ అడవే ఆలయం అవుతుందో, అది ఒక్కటే తెలంగాణ రాష్ట్రం, ములుగు జిల్లా Medaram jatara. ఈ జాతర కేవలం ఒక మతపరమైన కార్యక్రమం కాదు. ఇది ఒక గిరిజనుల పోరాట చరిత్ర, ఒక తల్లి త్యాగగాథ, ఒక రాజ్యానికి ఎదురెళ్లిన ధైర్యకథ. Sammakka – సారక్క ఎవరు? సుమారు 13వ శతాబ్దంలో తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన కాకతీయ రాజ్యం కాలంలో మేడారం అడవుల్లో కోయ గిరిజన తెగ నివసించేది. సమ్మక్క భర్త పైడిద్దరాజు ఈ తెగకు ధైర్యం, ఆ తెగకు నాయకులు. సమ్మక్క ఒక యోధురాలు, ఒక తల్లి, ఒక దేవత. సమ్మక్క కుమార్తె సారక్క తల్లిలాగే ధైర్యవంతురాలు. సమ్మక్క కుమారుడు జంపన్న వీరయోధుడు. జంపన్న వాగు ఆయన పేరు మీదే వచ్చింది. కాకతీయ రాజ్యం పోరాటానికి కారణం. ఆ కాలంలో కాకతీయ రాజులు గిరిజనులపై భారీ పన్నులు విధించారు. అడవుల్లో పండిన ఫలాలు, తేనె, అటవీ సంపదపై కూడా పన్ను వసూలు చేయడం ప్రారంభించారు. దీనికి గిరిజనులు ఒప్పుకోలేదు. అప్పుడు సమ్మక్క స్పష్టంగా చెప్పింది, మా అడవులు మా తల్లిలాంటివి, వాటిపై పన్ను ఎవరికీ చెల్లించం. ఇదే కారణంగా కాకతీయ రాజ్యం, కోయ గిరిజనులు మధ్య అనే చారిత్రక పోరాటం మొదలైంది. Sammakka – సారక్క యుద్ధం. కాకతీయ సైన్యం భారీ ఆయుధాలతో మేడారం అడవుల్లోకి వచ్చింది. కానీ Sammakka Sarakka విల్లు, బాణాలతో అడవిని ఆయుధంగా మార్చుకున్నారు. ఈ యుద్ధంలో జంపన్న వీరమరణం పొందాడు. అతని రక్తంతో ప్రవహించిన వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సారక్క కూడా యుద్ధంలో తీవ్రంగా గాయపడి కన్నుమూసింది. సమ్మక్క అదృశ్యం, దేవతగా మారిన తల్లి. తన పిల్లలను కోల్పోయిన సమ్మక్క కాకతీయ సైన్యానికి లొంగలేదు. చివరి యుద్ధంలో ఆమె అడవిలోకి వెళ్లి అదృశ్యమైపోయింది. గిరిజనుల నమ్మకం ప్రకారం సమ్మక్క అడవిలో లీనమై దేవతగా మారింది. అందుకే సమ్మక్కకు విగ్రహం లేదు, ఆలయం లేదు, అడవే ఆలయం. Medaram jatara ఎలా మొదలైంది? Sammakka – సారక్క ఆత్మలు తమను పూజించమని గిరిజనుల కలల్లో దర్శనమిచ్చాయని స్థానికుల విశ్వాసం. అప్పటి నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘ పౌర్ణమి సమయంలో Medaram jatara జరుగుతోంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద Girijana jatara. భక్తుల విశ్వాసం. ఈ జాతరలో భక్తులు కోరుకునే కోరికలు వింతగా నెరవేరుతాయని నమ్మకం. పిల్లలు లేని వారికి సంతానం, వ్యాధుల నుంచి విముక్తి, ఉద్యోగాలు, వ్యాపార అభివృద్ధి, కుటుంబ శాంతి. ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ కుంకుమనే ప్రసాదం, బంగారం, నగదు కాదు, భక్తి మాత్రమే అర్పణ. గిరిజన సంస్కృతి ప్రత్యేకత. ఈ జాతరలో గిరిజన సంప్రదాయ నృత్యాలు, కోయ భాషలో పాటలు, అడవి దేవతల ఆహ్వానం. సమ్మక్క సారక్కలను వెదురు బుట్టల్లో తీసుకొస్తారు, ఎలాంటి శిల్పం లేకుండా. ఇది ప్రకృతితో కలిసి జీవించే సంస్కృతికి ప్రతీక.
2026 Medaram jatara ఈ సంవత్సరం జనవరి 28న ప్రారంభం. 4 రోజుల పాటు జాతర జరుగుతుంది. లక్షలాది భక్తులు తెలంగాణ నుంచే కాక ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి తరలివస్తారు. ఎడ్ల బండ్లతో దగ్గరి ప్రాంతం వారు వస్తుంటారు. ప్రభుత్వం పాత్ర మరియు సదుపాయాలు. తెలంగాణ ప్రభుత్వం మేడారం జాతరను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. ప్రభుత్వం కల్పించే సదుపాయాలు: అద్భుతమైన రహదారులు, ఆర్టీసీ ప్రత్యేక బస్సులు, తాగునీరు, వైద్య శిబిరాలు, విద్యుత్ సరఫరా, భద్రత, పోలీస్, ఎస్డీఆర్ఎఫ్, పరిశుభ్రత, పారిశుద్ధ్య సిబ్బంది, గిరిజన సంస్కృతి శిల్పాలు భక్తుల ఆకర్షించేలా ఏర్పాటు చేశారు. ఇటీవల మేడారం అభివృద్ధికి కోట్ల రూపాయలు కేటాయించారు. ముగింపు: గౌరవ పోరాటానికి జాతర. Medaram jatara ఒక ఉత్సవం కాదు, ఇది గిరిజనుల ఆత్మగౌరవానికి ప్రతీక. ఒక తల్లి చేసిన పోరాటానికి గుర్తు. రాజ్యానికి ఎదిరించిన ధైర్యానికి నిదర్శనం. Sammakka – సారక్క దేవతలు మాత్రమే కాదు, వారు పోరాట స్ఫూర్తి. అడవిలో పుట్టిన ఆ తల్లి శక్తి ఇప్పటికీ కోట్ల మంది హృదయాల్లో జీవిస్తోంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.